అందరికీ నమస్కారం. ఏ రెడ్డమ్మ, నిన్న మరి అప్పలరాజు మినిస్టర్తో కలిపి నువ్వు కూడా హిరమండలం రిజర్వాయర్ దగ్గరికి వచ్చావు. ఉద్దానం ప్రాంతానికి, పలాస ఇచ్చాపురానికి నీరు తీసుకెళ్లే ప్రాజెక్టుకి ట్రయల్ రన్లో పాల్గొన్నావు, చాలా సంతోషం. అయితే నువ్వు నీ నియోజకవర్గానికి నీరు కాకుండా పక్క నియోజకవర్గమైనటువంటి ఇచ్చాపురము పలాసగా నీరు తీసుకెళ్తుంటే నువ్వు సరదాగా హ్యాపీగా దానిలో పాల్గొన్నావు. ఏమమ్మా, నీకు పాతపట్నం, మెలియాపుట్టి, హిరమండలం, కొత్తూరు, ఎల్లంపేట ప్రజలు కానీ వాళ్ళ అవసరాలు కానీ నీకు పట్టలేదా? వాళ్ళకి తాగునీరు ఉందా? వాళ్ళకి తాగునీరు లేకుండా పక్క నియోజకవర్గాలు నీరు తీసుకెళ్ళిపోయి ఇవ్వడానికి కూడా నీకు సిగ్గులేదా? ఏ మా పాతపట్నం నియోజకవర్గంలో ఏ ఊరికి నీరు ఇస్తానో నువ్వు చెప్పగలవా? ఆ ప్రాజెక్ట్ నుంచి, ఆ 700 కోట్ల రూపాయల నుంచి పాతపట్నం టౌన్ కానీ, హిరమండలం టౌన్ కానీ, పెద్ద టౌన్లు కానీ, చేపలు కానీ, మెలియాపుట్టి కానీ, గిరిజన గ్రామాలు కానీ మంచినీళ్ళు లేవని అలో లక్షాన్ని ఏడుస్తుంటే నీకు అది కనపడడం లేదా? నీకు అది వినపడడం లేదా? ఎక్కడో ఎవరికో నీరు పట్టుకెళ్తారు, మనం నీరు తీసుకెళ్ళండి నేను వద్దన్ను. కానీ మన నియోజకవర్గానికి నీరు లేకుండా, తాగునీరు లేకుండా ఏ నియోజకవర్గానికో వెళ్ళిపోతే మన జనాలు ఏంటనుకుంటారు? మన జనాలకి మంచినీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత నీ ప్రభుత్వానికి కానీ నీకు కానీ లేదా అని అడుగుతున్నాను నేను. వెంటనే ఆ ప్రాజెక్ట్ ఆపుతావో ఏంటి చేస్తావో తెలియదు. పాతపట్నం నియోజకవర్గ ప్రజలకి నీరిచ్చి ఆ నీటిని, మిగతా నీటిని మరి పలాస కానీ ఇచ్చాపురం కానీ తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తున్నాను.